హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కోలారు వడ్డిపల్లి చింతామణి పలమనేరు కలకడ అనంతపురం మదనపల్లి ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఇంకా ఈరోజు పదకొండవ తేదీ జులై నెల ముందుగా మనము కోలారు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము కోలా టమాటా మార్కెట్లో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు సీఎంఆర్ మండీలో రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే తొమ్మిది వందల రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే టాపు ధర అయితే పలకటం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు నైన్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైస్ అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలగట్టడం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ కోలార్ టొమాటో మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డీపల్లి టొమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే వడ్డీపల్లి టొమాటో మార్కెట్లో టాప్ ధర అయితే జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ వడ్డీపల్లి టొమాటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి టమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాపు ధరతో పలకట్టడం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు నైన్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ చింతామణి టమాటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా పలమిన టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు పలమిన టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల రూపాయల వరకు అయితే పలమినే టొమాటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకెట్టడం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ పలమిన టొమాటో మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధరతో పలకడం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైజింగ్ కలకడ టొమాటా మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఇంకా అనంతపురం టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభకాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే అనంతపురం టొమాటో మార్కెట్లో టాప్ ధరితే పలగట్టడం జరిగింది హండ్రెడ్ రూపీస్ టు ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ అనంతపురం టొమాటో మార్కెట్ ఇంకా చివరిగా మదనపల్లి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు మదనపల్లి టొమాటో మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు తొమ్మిది వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పదహారు వందల యాభై రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో టాప్ ధరితే పలకటం జరిగింది నైన్ హండ్రెడ్ రూపీస్ టు సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ మదనపల్లి టొమాటో మార్కెట్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు యాక్షన్ పూర్తయిపోయేసరికి ఈ ఏడు మార్కెట్లలో టాప్ టమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి